వాడెవడు? వాడు చిక్కుపోకు నా కొడుకు వాడు. వాడు ఒక మనిషి. వాడు చూస్తే వాడట చెప్పా.
అబ్బా మామ, ఆ బూతుల మల్లన్న వచ్చేది.
అవును.
అబ్బా మామ, అయిపోయా ఈ రోజు ఇద్దరం భస్మమే ఇద్దరంగా. వాడు తిట్టే తిట్లకి మనం ఇద్దరం భస్మమే చూడు. మరి ఎట్లా మరి? ఇక్కడ
చూద్దాం, రాని, దగ్గరికి రాని అల్లుడు, దగ్గరికి రాని.
రానంటావా?
దగ్గరికి రాని.
ఆ, సరే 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 సరే.
ఏ మడలే, బాగున్నావా?
ఏంట్రా, ఏంటి, ఏం చేస్తున్నారు?
ఓ మడలే, బాగున్నావా?
ఏ నీ మంటలా వేసారు, ఏం మాట మాట ఏ బద్దాల.
ఈయా! ఈ అబ్బో ఈయా!
ఏ నీ గుద్దల కట్ట పెట్ట నువ్వేంద్ర
అబ్బా.
బోధినారా?
ఆ,
మూడు మూడు వందలమో మునగాయలు సారి తిన్నాం.
వారే అమ్మా, అంత అదృష్టం చేసినారు కదరా, ఎక్కడ దొరకలరా అంత తిండి,
ఆ,
నువ్వు కూడా కొంచెం తింటావేమో.
అటువంటి తిండి. ఏ దొరకదు అది.
రా మరి.
వా అబ్బా,
నీకు పెద్దది పెట్టినా మూలిగలాగా.
పెద్ద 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 మూలిగా.
ఏందిరా అది? ఏం మూలిగారా?
పెద్దది.
ఆ ములకాయల కాదమ్మా, ఈ మూలిగ మూలిగ
ఏ నీ మూలిగా కుట్టాను, మూలిగా కుట్టాను. ఏ మూలిగారా? నేను మూలిగా ఇష్టపోను, నాకెందుకురా మూలిగా?
కాదండి.
ఆ?
నిన్న ఆడికి పోయినావు కదా, ఆడికి వాళ్ళ దగ్గర
యాడికి ఆడికి ఆడికి పోయినా?
అదే వాళ్ళ దగ్గరికి, వాళ్ళ దగ్గర పోయినావు కదా.
ఆడికి
వాళ్ళ దగ్గర పని మీద పోయినారా నేను?
బాగానే ఉన్నదంట కదా.
ఆ
మాకు కూడా ఉంది, వాడికే కాదు మాకు కూడా ఉంది లేదా?
అయ్యా.
ఏంది?
ఏంది?
ఓ శని, నువ్వు ఆడ మాట్లాడేది నిన్న బాగానే ఉండేదంట కదా అంటే బాగుండేది.
ఆ బాగుంది, చాలా బాగుంది, బాగుంది.
మరి నువ్వేందనుకుంటే నేనే మడల మడైపోయినాడు ఏదో అనుకుంటే.
మీకేమనిపించిందిరా? అరే అయ్యా మాట
ఈయా.
ఓ
ఏందిరా అట్ట
ఓ
శని,
మాట్లాడుతావు? వీడు ఒక మనిషి, నువ్వు ఒక మనిషి.
ఈ బా.
పోనరా పోండి.
కాదు, ఉన్నంత మాట అంటే నీకు ఏమి చోట రాదా?
అవురా, ఏం వచ్చుబాటురా? అచ్చుబాటు ఏం వచ్చుబాటు? నీకు పనిలే పాటలే
కాదంటే
మరి నీకు
పని నీకు? వాడా పక్క కూర్చోండి, నువ్వు ఈ పక్క కూర్చోండు.
ఓ నువ్వేదో పెరికి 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 అన్ని మూడేసి కట్టలు కట్టేదారు చెప్తున్నాడు.
అవురా, మీరు
ఇది
ఆహా కదా.
ఎట్టోని అరే మీరు
నీకు సిగ్గే లేదు,
ఏ నీకు సిగ్గే
ఎట్టోని రా, ఎట్టినే
నీకు సిగ్గే
లేదు పో.
నువ్వు ఎట్టోడము, వాడు ఎట్టోడే.
లేదంటారు.
ఏ బా
ఏ
కాదంటే
బాగుడు.
పోసని అయ్యా.
కాదు కాదు, ఇక్కడ చూడు, నిన్న నిన్న ఆడికి పోయినావు కదా,
చెప్పురా, చెప్పు. నిన్న యాడికిరా?
అదేనే
కాదు వినవా?
పోయినావురా?
చెప్పేంత వరకు
మొగోనిరా నేను.
ఈ అమ్మ.
చెప్పేంత వరకు నేను నిన్న ఆడికి పోయినావు కదా, ఆడికి వాళ్ళు ఆడికి
చెప్పురా చెప్పురా చెప్పండి చెప్పండి రా. యాడికిరా? యాడికి ఆడికంటే
అదేనే.
ఓ శని పొలం గట్టుకాడికి పరిగించుకుని కాదు పోయినా,
ఆ
పోయినా, చేనుకాడికి పోయినా, చేనుకాడికి పోయినా, పోయినా చేనుకాడికి పోయినారా?
సున్ని పోయినావు కదా. మరి ఏదో నువ్వేదో ఎవరికో ఎనికి పోయినా అన్నట్లు మాట ఫీల్ అవుతావు.
పోయినారా? పోయినా. పనులు రే, ఎన్నో పనులు ఉంటాయరా శనికాడ, పనులు ఉంటా.
లే ఎవరికో ఏదో ఎనికి పోయినట్లు ఫీల్ అవుతావు.
ఏం పని అంటే అది?
నీ లెక్క వాళ్ళకి ఎట్టున్నారా నేను?
ఏం పని ఇంతకు?
నీకు పని, నా పని నాదే శని పని.
కాదంటే
చెప్పు,
వాళ్ళ దగ్గర ఆ పని మాట్లాడినావు కదా.
ఏం పని రా పని?
ఓ శని, కలుపు తీసామని గుద్ద దింగుచుకునే పని కాదు, కలుపు తీసే పని.
ఆ అబ్బా
ముద్ద తెంగించుకునేది ఎవరు తెంగించుకుంటారా?
మరి అర్థం చేసుకోవా మరి?
అయ్యో వద్దురానా. ఆ
ఏం పని, ఎక్కడ
ఏంట్రా మీరు
ఏం బూతులు రానాయనా,
పని?
ఇట్ట తయారైనారా మీరు?
ఏ
ఇట్లా బూతులు బా.
ఇంత ఉంటారు కదరా, ఇంత పెద్ద మాట మాట్లాడతారా
ఓ మరి చిన్న ఉన్నప్పుడు ఇంతే ఉండేది, పెద్దగా పెద్దగా తరలే, ఇంతే ఉండేది, పెద్దగా పెద్దగా తరలే.
సిగ్గులేనోడు నువ్వు ఎక్కడ
మీరు? చాలా మాటలు నేర్చున్నారా.
కాదంటే కాదు, నిన్న ఆడికి పోయినావు కదా,
చెప్పండి రా. యాడికి రా?
పొలం కాటికి.
పొలం కాడికి పోకపోతే ఆడికి పోతారా?
అంత కూడా అర్థం చేసుకోవా?
ఆ మరి
పొలం కాడికి పోతే ఆడికి పోతారా?
ఆ పొలం కాడ దాంట్లోకి పోయినావు కదా,
కంట్లే కంటే ఎక్కడ అక్కడ కొట్టం ఉంది, కొట్టం వేసి పెట్టినారు.
మామిడి తోటలోకి కొట్టం లేకుండా దించుకుని పోయినావా?
కొట్టలేకపోతే నా కొట్టలే నేను పోకపోతే ఎట్టరా? కూర్చోద్దా పోయి.
కొట్టంలా రెస్ట్ తీసుకుని పోయినానని చెప్పి మరి కొట్టం లేకపోయినా ఇప్పేసినాను.
రెస్ట్ తీసుకుని కొంచెం ఇప్పుడు కొంచెం కూర్చుందాం పోయి, కొంచెం కూర్చుందామని పోయినారా?
చేపించుకున్నాను, అది చేసినాను, పలానా అది ఇది.
కాదు, వాళ్ళు ఏమన్నారంటే
ఎవర్రా?
నిన్ను గుద్ద దెంగినోడు.
మళ్ళా మళ్ళా మర్చిపోతుంది.
ఒరే మీకు ఇదే అవరమేనా మీకు?
మరి ఎవరు అంటే కూలోళ్ళు దొరకలేదా?
వానికంటే నీకంటే ఇద్దరికంటే వచ్చినారు అంటే అందరూ అటువంటి వాళ్ళే ఉంటారా?
నిన్న కూలోళ్ళు దొరకపోయినావు కదా నువ్వు. వాళ్ళని గురించి నేను అడిగేది మరి. వాళ్ళని గురించి నేను అడిగితే ఎవర్రా, ఎందుకురా, ఎక్కడరా అంటే
ఎక్కడరా పలానా
వద్దురా టాడి, పాపాలు రా టాడి అనుకోకూడదురా, పాపం రా టాడి.
పాపాలా? చిన్నప్పటి నుండి పాపాలే చేసినాం, మళ్ళీ ఇప్పుడు పాపాలు.
కాదంటే
నాకు అప్పుడు అలవాటు, ఇప్పుడు అలవాటు లేదురా, ముసలోనేనాను, వద్దు.
ఓ బా
నిన్న నువ్వు అంటే వస్తారా పిల్లగాడు చూడు వాడు రంగన్న కొడుకు మళ్ళీ కాదు,
ఎవడ్రా వాడు మదిలేటి కాదులే, మదిలేటి కాదు
మాదిరెడ్డియా,
వాడిని ఎందుకు కొట్టలేదు పోయినావు?
వాడు రా. చేయనైనా కూర్చుందిరా కొంచెం,
నువ్వు కొట్టనీకైనా కొట్టించుకునే పోయినావా? నువ్వు కొట్టనీకైనా కొట్టించుకునే పోయినావా?
ఒరే మీ బుద్ధులు అవేరా, ఎప్పుడు లంగ బుద్ధులేరా మీవి?
మరి ఎందుకు పోయినావు నీ?
ఓ వద్దునైనా నీకు మొక్కుతారే, మీ దగ్గర రాకూడదురా,
అట్లా కాదు బావా,
ఏ
ఎక్కడున్నా నాకు ఉండాలిరా.
బావా వినవా నేను చెప్పేది వినవా?
చెప్పు చెప్పు చెప్పు, ఇంటో చెప్పు.
నేను చెప్పేది వినవా? నా ఆలోచన ఏంటంటే వాడు ఒగిసి పిల్లగాడు కదా, వానితో నీకేమన్నా పని పడిందేమో కొట్టంలా అని ఆలోచిస్తే అంతే,
ఏం పని ఉండే? అదే ఏం పని?
గదెంగించుకుంటాం అంతోని,
పని
ఆలోచిస్తే అంతే.
గదెంగించుకుంటాం అంతోని.
ఆ పని ఉందో ఏమో నాకేం తెలుసు
వద్దురా, ఎట్ట అనుకుంటారా మీరు?
మరి.
వాడు ఒక పిల్లోడు, నువ్వు ముసలోడు.
వారని అమ్మ నీకు అర్థం కాదా?
ఏం చెప్పు.
ఒగిసి పిల్లోడు ఆ గినాలు పోయినీకే దానికి పోయినీకే మంచి పని చేస్తాడే పిలుచుకుపోయినా వాడు అనుకుంటే అంత ఎదురు మాట్లాడతాడే బావా.
అవు వాడు పని చేస్తాడు. మళ్ళా మీ ఉద్దేశం అదేని నేను అంటున్నా.
డబల్ మీనింగ్ మాట్లాడదు, డబల్ మీనింగ్ మాట్లాడదు.
వద్దురే, నా కట్టాడు అలవాటు వద్దు.
డబ్బల్ మీనింగే వద్దు.
వద్దు వద్దు. చెప్పండి రా, ఇంకేం చెప్తారు చెప్పండి, వింటా చెప్పండి.
ఇంకేం లేదురా.
మొన్న వాడిని కూడా తీసుకుపోయినా ఉండదు
కాదు.
మొన్నంటే నిన్న లేదు మొన్ననా?
మొన్న
వాళ్ళే వాడు రమేష్ గారులే.
రమేషా?
వాడిని ఎందుకు
రమేష్ గాడు వాడు ఏదో మర్చిపోయిన టిఫిన్ మర్చిపోయినాడంట మొన్న వచ్చి టిఫిన్ తెచ్చుకుని భోజనం పనికొచ్చి మర్చిపోయినాడంట.
మరి వాని కోటర్ ఎందుకు ఇప్పించినావు నువ్వు?
కోట అంటే నేను పెట్టుకోవడమని కాదు, నేను పెట్టుకోవడమని నేను
బాగా నసెక్కించుకొని కాదు.
లేకపోతే వాని కోటర్ పినికి నీకేం అవసరం వచ్చింది?
అవునరా, నేను గుజ్జునే ఆడన్నారా, నన్ను ఎట్లా మాట్లాడతారు అని.
ఏమో మేనమావో మాకేం తెలుసమ్మా నీ.
అరే మీ బుద్ధులు ఎట్టాడి బుద్ధులు రా, బుద్ధుల గుద్దనే
ఏ పాప పాప ఏ వద్దు.
అది కాదు బావా, నువ్వు మేనమావవు కదా, అదే ఏమన్నా పని ఈయన పడి ఉంటదేమో మేనల్లు, లేకపోతే మన ఎందుకు ఇప్పిస్తావా?
వద్దురా వద్దురా. చెప్పండి. ఓ మేనం మేనలుడు ఏం పని పడుతుందిరా?
వంగ తోటలోన ఒళ్ళు జాగ్రత్త.
వద్దురా వద్దురా, నీకు మొక్కుతారా, నీకు మొక్తా తండ్రి, నీకు మొక్కుతారా.
సరే సరే బావ, నీ పని ఏదో పో.
పో పో పో.
పోతారా పోతారా పోతారా
సరే మంచిది, పోయిరా బావా.
బాయ్ మామ.
పోస్తారా పోస్తారా.
రా అల్లుడు, అతను ఉన్నాను రా, అతను నేను కొంచెం ప్రశాంతంగా కూర్చున్నాను రా.
రా. ఏ అంత తొద్దరుడు. ఈ బూతుల మామయ్య బాగా వచ్చినాడు అంతా.
లే అల్లుడు, ఇతనికి నిజంగా అటువంటి పని ఉందంటావా?
చెప్పండి మామ. ఏ ఉండండి మళ్ళీ తొలకపోతాడా?
లేకపోతే నాకు కూడా కొంచెం అనుమానమే ఇతని మీద. ఒకసారి చెక్ చేసి చూడాలి అల్లుడు, చెక్ చేసి ఒకసారి చెక్ చేస్తాము.
ఏ నువ్వు చెక్ చేస్తావా? చేసే ఇంకా అదే ఏం పర్లేదు, చెయ్యి చెయ్యి చెయ్యి.
నా కొడుకు ఆ కొట్టంలో ఏం పని చేస్తాడు ఏమి?
మరి లేకపోతే పాయం పిల్లగాళ్ళనే తీసుకుపోతాడు.
ఒకవేళ.